కంది మండలం చిద్రుప్ప గ్రామంలో కాంగ్రెస్ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థిగా కోడూరి శ్రీశైలం నామినేషన్ దాఖలు చేశారు. చిద్రుప్ప గ్రామాన్ని కాంగ్రెస్ ప్రభుత్వ సహకారంతో జగ్గారెడ్డి ఆధ్వర్యంలో అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు రఘురాం గౌడ్, కాంగ్రెస్ నాయకులు, వార్డు అభ్యర్థులు తదితరులు పాల్గొన్నారు.
Okay sir.
లోని చిద్రుప్ప గ్రామ పంచాయతీ బీసీ జనరల్ అయినందున కాంగ్రెస్ పార్టీ తరఫున కోడూరి శ్రీశైలంని సర్పంచ్ అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. ఈరోజు నామినేషన్ అందరి వెంకారెడ్డి మాజీ ఎంపీటీసీ ప్రసాద్ గౌడ్, వార్డ్ మెంబర్స్ అందరి తీసుకొచ్చి ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. చిద్రుప్ప గ్రామాన్ని అభివృద్ధి పరచాలని చెప్పి యువకుడైన శ్రీశైలం గారిని నేను మా అందరూ సోదరులు కూడా ఈరోజు బలపరిచినాము. ఘన విజయంగా ఎలక్షన్లో గెలుపు కోసం కృషి చేసి గెలిపిస్తామని చెప్పి ఈ యొక్క మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. నేను చేసిన అభివృద్ధి గ్రామ ప్రజలందరూ గుర్తించి కోడూరి శ్రీశైలంను మరియు పది మంది వార్డు మెంబర్లను గెలిపించాలని చెప్పి చిద్రుప్ప గ్రామ ప్రజలందరికీ తెలియజేస్తున్నాను. ఇదే మాదిరిగా అందరం ఐక్యతను ఉండి మా యొక్క వార్డు మెంబర్లని, సర్పంచ్ అభ్యర్థిని అందరూ ఐకమత్యతని కృషి చేస్తామని చెప్పి గెలిపిస్తామని చెప్పి తెలియజేస్తున్నాను.
మరి ఈరోజు పంచాయతీ ఎన్నికల సందర్భంగా కంది మండల్ చిద్రుప్ప గ్రామంలో శ్రీశైలం యాదవ్, శ్రీశైలం బీసీ జనరల్ అయినందువల్ల శ్రీశైలంను క్యాండిడేట్గా, సర్పంచ్ క్యాండిడేట్గా నిలబెట్టి యువతకు ప్రోత్సాహం ఇస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఆదర్శంగా తీసుకొని చదువుకున్నటువంటి ఒక యువ నాయకుడిని కాంగ్రెస్ పార్టీ తరఫున ఈరోజు మా గ్రామంలో క్యాండిడేట్గా నిర్ణయించడం పడింది. అందరి సమక్షంలో నామినేషన్ కూడా దాఖలు చేయడం జరిగింది. అందుకని మా యువతకు కూడా అందరికీ కూడా ఒకటే పిలుపునిస్తున్నాం, యువతరాన్ని ప్రోత్సహించాలని చెప్పి, ముందుకు రావాలని చెప్పి, చదువుకున్న యువత ఎంతకైనా పాలిటిక్స్లో ముందుండాలని చెప్పి శ్రీశైలం గారు ముందుకొచ్చారు. దాన్ని ప్రోత్సహిస్తూ మా యువత అంతా కూడా శ్రీశైలం వెంబడి ఉండి అఖండ మెజారిటీతో గెలిపిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
కంది మండలంలోని చిద్రుప్ప గ్రామ పంచాయతీ నుంచి ఒక యువకుడు ఇంతకుముందు కూడా గతంలో కూడా సేవ చేసుకుంటూ వస్తున్నాడు. కాంగ్రెస్ పార్టీ తరఫున శ్రీశైలం యాదవ్ను శ్రీశైలంను ఒక యువకుని గ్రామ ప్రజలు అందరూ కూడా అఖండ మెజారిటీతో గెలిపించి యువత కూడా అందరూ కూడా మొత్తం ఆయన వెనువెంటనే వండుకుంటూ మొత్తం ఘన విజయాన్ని సాధించుకుంటూ ఆయనతో పాటు పది మంది వార్డు మెంబర్లను కూడా గెలిపించి అతని ముందుకు తీసుకెళ్తారని గ్రామ ప్రజలందరికీ కూడా మా తరపున అందరికీ మనవి చేస్తూ ప్రతి ఒక్క ఓటరు కూడా ఒక మంచి విజయాన్ని ఇవ్వాలని కోరుతూ, ఎందుకంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరపున నిలబడ్డాడు. కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో కూడా ఉన్నది కాబట్టి ఈరోజు యువకుని నిలబెట్టి కాంగ్రెస్ పార్టీ తరపున నిలబడితే ఈరోజు ఫండ్స్ కూడా వస్తాయి, విలేజ్ అభివృద్ధి కూడా జరుగుతుంది. విలేజ్ అభివృద్ధి జరిగితే మంచి పేరు వస్తుంది, మొత్తం యువతకు కూడా మంచి అవకాశాలు దొరుకుతాయి. కాబట్టి ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
పంచాయతీ కంది మండలు కంది మండల్లో కోడూరు శ్రీశైలం అభ్యర్థిగా గ్రామ ప్రజలు ఎన్నుకొని ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. వారు ఎప్పుడు కూడా ప్రజల మధ్య ఉంటూ ప్రజలకు సహకారం చేస్తూ ఎప్పుడు కూడా ఆశతో ఉన్న వారిని ఎన్నికల్లో గెలిపిస్తే వాళ్ళు సంపాదించుకుంటారు అనేది అని అంటున్నారు. కానీ ఆశయంతో ఉన్నవాడికి అవకాశం ఇస్తే గ్రామాన్ని అభివృద్ధి పరిచి అందరికీ అందుబాటులో ఉండి కూడా అందరినీ బాగా గ్రామ పంచాయతీని కూడా అభివృద్ధి చేస్తారని మేము కూడా శ్రీశైలం వెను వెంటనే ఇప్పటికీ సెవెన్ ఇయర్స్ నుంచి గతంలో కూడా కాంగ్రెస్ అధికారంలో లేకపోయినప్పటికీ ఈసారి గ్రామ పంచాయతీ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ కూడా అధికారంలో ఉండి ఈరోజు గ్రామ పంచాయతీ తరపున అందరూ మా గ్రామ పెద్దలు, వివిధ అందరూ నాయకులు అందరూ తనెండో ఉండి మేము కూడా నడిపిస్తూ ఆయనను విజయ బాట ఎగరవేస్తామని అందరికి తరపున మేమందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ.
పార్టీ నుంచి టికెట్ ఇచ్చిన పెద్దలందరికీ, నన్ను గుర్తించి నేను చేసిన సేవకు గుర్తించి నాకు టికెట్ ఇచ్చినందుకు ప్రత్యేకంగా మా పెద్దలందరికీ ధన్యవాదాలు. ఇక ఈ సందర్భంగా నామినేషన్ నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. నన్ను భారీ మెజార్టీతో గెలిపియ గెలిపించగలరని మా గ్రామ ప్రజలందరినీ కోరుకుంటున్నాను.